షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పన్నెండో వచనం. ఆలకించుడి, నదివలే సమాధానమును ఆమె యొద్దకు పారజేయుదును. ప్రభునందు ప్రియులారా, దేవుని వాగ్దానమును సరిగా అర్థం చేసుకోవాలి. ఆయన సమాధానం విషయమై సంతోషంగా తెలియచేస్తూ ఉన్నాడు. ఆలకించండి అంటే వినండి. దేవుని మాట మనం వినాలి. ఎవరు వినువారుగా ఉంటారో వారికి దేవుడు వినమ్రంగా ప్రతి ఒక్కటి అర్థవంతంగా మాట్లాడతాడు. నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారచేయుదును. ఇక్కడ ఆమె యొద్దకు అనగా అర్థము జెరూసలేము నగరం గురించి. ఎవరైతే దేవుని పిల్లలు ఉన్నారో వారికి దేవుడు సమాధానాన్ని ప్రసాదించువాడుగా ఉన్నాడు. పై వచనాల్లో పురిటి నొప్పుల గురించి మాట్లాడతాడు. ఎంతగా ఆ పురిటి నొప్పులు హఠాత్తుగా కలుగుతాయో దాని గురించి మాట్లాడుతూ వెయ్యేళ్ల పాలన సమయంలో యెరూషలేము ఒక తల్లిలాగా ఉంటుందని, చివరికి అది నమ్మే వారందరికీ తల్లిగా ఉన్న పరమ యెరూషలేముకి నిజమైన ప్రతిబింబంగా ఉంటుందని వివరణ ఇస్తున్నాడు. నిజమే కదా, మన గమ్యం మన గురి పరమకనాను చేరాలని, అనగా నూతన యెరూషలేం అనేటువంటి నానార్థంగా పిలువబడుతున్న పరలోకము చేరాలనే కదా. ఆ గమ్యము చేరేంత వరకు కూడా ఈ భూమి మీద మనం జీవించినంత కాలము ప్రభు యొక్క సమాధానము మన దగ్గరికి పరవళ్ళు త్రొక్కుతూ వస్తుంది. ఎందుకో తెలుసా పిల్లరా, మనము ఆయన సంతానము, ఆయన ప్రజలము, ప్రభు రక్తం చేత కడగబడిన ప్రశస్తమైన జనాంగము. సమాధానము సార్వభౌముడు ఇవ్వాలి తప్ప అది ఎక్కడా సంతల్లో దొరికేది కాదని గుర్తించాలి. నది వలె మన దగ్గరికి పారజేయుదును. నది ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటుంది, ఒక చెరువులాగా కట్టలు వేసినట్లు కాదు. నది అనగా పరవళ్ళు తొక్కుతూ ప్రవహిస్తూనే ఉంటుంది. దేవుని సమాధానం కూడా మన వద్దకు అలాగే పరవళ్ళు తొక్కుకుంటూ వస్తుంది. కారణం, మన ప్రభువు సమాధానకర్త. మన విషయమై ఆయన ఆలోచన, మన గురించి ఎప్పుడు ఆయన మనస్సులో ఆలోచన ఎప్పుడు కూడా సమాధానకర తలంపులే ఉంటాయి. ఆయన మన గురించి ఏది ఉద్దేశించినా సమాధానకరంగానే ఉండాలని ఆలోచన చేస్తూ ఉంటాడు. ఈ లోకంలో ప్రతి మనిషికి తొందర ఎక్కువైపోయింది. హరీబరీ ప్రయాణాలు, బిజీ లైఫ్, ఎక్కడికక్కడే ఏం జరుగుతుందనేటువంటి టెన్షన్, ఆ అచీవ్మెంట్ కోసం ఎంతో వెంపర్లాట. తప్పు పట్టడానికి వీల్లేదండి. కారణం, భవిష్యత్తును గురించి ప్రాకులాట ఉంది. ప్రియులారా, ఒక్క సంగతి మర్చిపోవద్దు, ప్రభువు మనలను సమాధానపరచువాడు.
ఆయన నుండి మనం సమాధానం పొందుకుంటే ఏ సమస్య అయినా సరే సంతోషంగా సులువుగా మనము పరిష్కరించుకోగలుగుతాం. కాబట్టి ప్రభువా, నీ సమాధానముతో నన్ను అలంకరించుము అని ఈ క్షణమే దేవుణ్ణి అర్థించుదుముగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.